హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. కాఫీ టీలు అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. సో కొంతమందికి అయితే ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కూడా ఈ ఈ పాటికి అయిపోతుంది. అంటే ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అయింది. సో ఇదేంటో తెలుసా? ఇది యాక్చువల్గా పెరుగు బియ్యం నానబెట్టిన రుబ్బండి. సో ఎప్పుడైనా మనకి టిఫిన్కి మినపప్పు అలాంటివి లేనప్పుడు సో బియ్యము మనం పెరుగు కలిపి ఒక నైట్ అంతా బాగా పులవపెట్టి ఇలా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ప్లస్ ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సరే, తర్వాత ఇలా పాన్ పెట్టుకొని పాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా అట్ట అయితే వేసుకొని మూత పెట్టేసుకొని తీసేసేయండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూసారా ఎలా అవుతుందో? సో ఇలా అవుతున్నప్పుడు ఇంకా కొంచెం ఈ ఇది కూడా కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత తిరిగేసుకుంటే ఇలా కాలాలి ఫ్రెండ్స్. బాగా చాలా టేస్ట్ వస్తుంది. మీకు బాగా కాలితేనే బాగా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఇది బియ్యం బియ్యము పెరుగు కదా. సో కొంచెం బాగా మనం బియ్యం పెరుగుతో వేసేది చాలాసేపు బాగా పులిస్తేనే బాగుంటుంది అనమాట.